శ్రీమాత్రే నమః. ఆగస్టు ఇరవై ఒకటి నుంచి ఈ మూడు రాసుల వారికి అశుభం, మళ్ళీ చెడు రోజులు మొదలు కానున్నాయట. ఇప్పుడు ఆ రాసుల వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఆగస్టు ఇరవై ఒకటి నుండి బుధుడు తన సొంత రాశి అయిన కన్యా రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీంతో ఇది మూడు రాశిచక్ర గుర్తులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఆ మూడు రాశుల వారి గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన సౌరమండలంలో ఉన్న నవగ్రహాలన్నీ ఎప్పటికప్పుడు తమ రాశిని మార్చుకుంటాయి. తమ ఈ రాశి మార్పు మొత్తం పన్నెండు రాశుల మీద ప్రభావం చూపుతుంది. ఈ మార్పులు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తాయి మరియు కొన్ని రాశుల వారికి అశుభం. ఇప్పుడు ఆగస్టు ఇరవై ఒకటి నుండి బుధగ్రహం తమ గుర్తును మార్చుకోబోతుంది. ఈలోగా మూడు రాశుల వారికి గడ్డు రోజులు మొదలవుతున్నాయి. ఆ మూడు రాశుల వారెవరో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది మేషరాశి. బుధుడు రాశిని మార్చడం వల్ల మేషరాశిపై కూడా చెడు ప్రభావం ఉంటుంది. మీరు మీ పిల్లల చదువుల గురించి ఆందోళన చెందుతారు. వారి మనసు చదువుల నుండి సంచరించవచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. పిల్లలు కూడా చెడు సావాసంలో పడే అవకాశం ఉంది. వీలైతే ఈ సమయంలో పిల్లలకు ఎక్కువ సమయం కేటాయించి చదువుకునేలా ప్రోత్సహించండి. ఈ సమయంలో పిల్లల ఆరోగ్యం, విద్యపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. అందులో రెండవది తులారాశి. తులారాశి వారు ఈ సంచార సమయంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. వారి ఖర్చులు ఆదాయం కంటే ఎక్కువగా ఉంటాయి. చాలా చోట్ల అనవసరమైన ఖర్చులు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. అందులో మీ డిపాజిట్లు, మూలధనం క్షీణిస్తుంది. మీరు కోర్టు, ఆఫీస్ విషయంలో పడవలసి రావచ్చు. ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలను ఆదా చేసుకోండి. అందులో మూడవది కుంభరాశి. బుధుడి ఈ రాశి మార్పులో మీ ఆరోగ్యం క్షీణించే ప్రమాదం ఉంటుంది. వీలైతే బయట ఆహారాన్ని తినడం మానుకోండి. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వేగాన్ని నియంత్రించండి. రహదారిపై పెద్ద వాహనాలను నివారించండి. ఎవరితోనైనా సరే గొడవలు మానుకోండి. మర్యాదగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో మీ గురించి ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇక ఇప్పుడు బుధుడి విషయానికి వస్తే ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు బుధగ్రహం దాని రాశిలోకి ప్రవేశిస్తుంది. ఇదిలా ఉంటే బుధుడు బృహస్పతి నుండి ఏడవ ఇంట్లో ఉండటం వల్ల బృహస్పతి బుధగ్రహాల మధ్య సంసప్తక యోగం కూడా జరుగుతుంది. ఈ అరుదైన యోగం వల్ల విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులు తమ కోరికలు నెరవేరి వారి కుటుంబానికి ఆనందాన్ని పంచుతారు.